అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను కె ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన మాధ్యమాల్లో ఉన్న ముఖ్యమైన వార్తలు, ఈ వారంలో జరిగిన వార్తా విశేషాలు కొన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. వీధి వ్యాపారాలు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర కేంద్రం వారు ప్రధానమంత్రి స్వనిధి అనే మైక్రో క్రెడిట్ స్కీమును అందిస్తున్నారు. ఎటువంటి తాకట్టు లేకుండా మూడు విడతల్లో తొంభై వేల లోను ఇస్తారు. ఆధార్ కార్డుతో ఏదైనా ప్రభుత్వ బ్యాంకులో అప్లై అనేది చేసుకోవచ్చు. రుణాన్ని క్రమం తప్పకుండా చెల్లించే వ్యాపారులకు ఏడాదికి ఏడు పర్సెంట్ వడ్డీ సబ్సిడీ లభిస్తుంది. రెండు వేల ముప్పై మార్చి ముప్పై ఏడు వరకు ఈ పథకం అనేది అమల్లో ఉంటుంది. అవకాశం ఉన్నవారు సమీప బ్యాంకుని సంప్రదించి అప్లికేషన్ తీసుకొని చిన్న వ్యాపారులు బయట ఎక్కువ వడ్డీకి మా ఇబ్బంది పడకుండా తీసుకోవచ్చు. అలాగే నవజాత శిశువులు వాసనను గుర్తించే శక్తి చాలా ఎక్కువ ఉంటుందని మన ఎన్నో పరిశోధనలో వెల్లడి వెల్లడైనని వారు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా తల్లిపాలలో ఉండే ప్రత్యేకమైన సువాసనను వారు పసిగట్ పసిగట్టగలుగుతారు పిల్లలు. అందుకనే ఆకలి వేసినప్పుడు శిశువు తన తలని తల్లి వైపు తిప్పుతుంటారని ఇందు ఈ అధ్యయనంలోనే తెలిసింది. అలాగే శిశువులు వారి తల్లి డ్రెస్ వాసనను బట్టి ఏడుపు ఆపేస్తారని మరొక పరిశోధనలో వారు వెల్లడించారు. మనం ప్రపంచంలోని ఎత్తైన శివలింగం అనేది ఇటీవల ప్రతిష్ఠ జరిగిందండి. ఆ శివలింగం గురించి మనం తెలుసుకుందాం. ప్రపంచంలోకెల్లా ఏకశిలా అతిపెద్ద ఏకశిలా శివలింగం ప్రతిష్టాపన వైభవంగా జరిగింది జరుగుతోంది. బీహార్లోని విరాట్ రామాయణ్ మందిర్లో జరుగుతున్న ఈ వేడుకకు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ముఖ్య అతిథిగా హాజరవగా వేలాది భక్తులు తరలివచ్చారు. మహాబలిపురం అంటే తమిళనాడు స్థపతుల పదేళ్ల శ్రమించి రెండు వందల పది మెట్రిక్ టన్నుల బరువున్న శివలింగాన్ని వారు రూపొందించారు. ఈ శివలింగం రోడ్డు మార్గంలో ద్వారా ఇరవై ఒక్క వంద కిలోమీటర్లు ప్రయాణించి బీహార్కు చేరుకుంది. ప్రతిష్ట ప్రతిష్ట చేయడం కూడా జరిగిందండి భక్తుల సమక్షంలో. ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే సృష్టికి మూలకారకుడు ఆయనే అని మనందరం భావిస్తాం. కాబట్టి ఆయన్ని ఒక అరుదైన ఇదిలో మనం ప్రతిష్ఠ చేసుకున్నాం పెద్ద శివలింగంగా. ఆ ఆలోచన చేసి అలా ప్రతిష్ఠ చేసిన వారికి అందరం మనకి అందరం ధన్యవాదాలు తెలుపుదాం. అలాగే భారత్లో తొలి వందే భారత్ స్లీపర్ ట్రైన్ అనేది ఇటీవల ప్రారంభమైందండి. పశ్చిమ బెంగాల్లోని మాల్దాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జెండా ఊపి రైలును ప్రారంభించారు. హౌరా గువాహటి మధ్య ఈ రైలు నడుస్తుంది. పదహారు కోచ్లు, ఎనిమిది వందల ఇరవై మూడు మంది సీట్లు బెర్తులు కలిగిన ఈ ట్రైను విమాన తరహాల సౌకర్యాలు, ఆటోమేటిక్ డోర్లు, మెరుగైన భద్రతా వ్యవస్థలు ఉన్నాయి. టికెట్ ధరలు ఇరవై మూడు వందల నుంచి ముప్పై ఆరు వందల మధ్య నిర్ణయించారు. ఈ రైలు గరిష్టంగా నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం అనేది జరుగు చేస్తుంది. చాలామంది ఆడపిల్ల పుడితే అబ్బో అనుకుంటారు. కానీ ఆడపిల్ల పుడితే భారంగా భావించే నేటి రోజుల్లో యూపీలోని హమీర్పూర్లో చెందిన ఒక కుటుంబం సమాజానికి ఆదర్శంగా నిలిచారు. నలభై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తమ ఇంట్లో ఆడపిల్ల జన్మించడంతో ఆ ఫ్యామిలీ సంబరాలు చేసుకున్నారు. పన్నెండు స్కార్పియో కార్లతో భారీ ఊరేగింపు నిర్వహించి డీజే చప్పుళ్లతో పండుగ వాతావరణంతో ఆ చిన్నారిని ఇంటికి తీసుకెళ్లారు. ఇటీవల మాధ్యమాల్లో ఈ వీడియో అనేది వైరల్ అవుతుందండి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు కేంద్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారు. అమృత భారత్ కేటగిరీలో మరో రెండు కొత్త రైళ్లను కేటాయించారు. చెల్లపల్లి, నాగర్కోయిల్, నాంపల్లి, తిరువనంతపురం మధ్య ఏపీ మీదుగా నడవబోతున్నాయి. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం అనేది వారు తీసుకున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించే అవకాశం ఉంది. దీంతో హైదరాబాద్ నుంచి తిరిగే అమృత భారత్ రైళ్ల సంఖ్య అనేది మూడుకు పెరిగింది. ఆ ప్రభుత్వం వారు పెళ్లి చేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. తెలంగాణ దివ్యాంగుల వివాహానికి రెండు లక్షల ఆర్థిక సహాయం అందిస్తామని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇటీవల ప్రకటించారు. అది ఇటీవల ప్రారంభమై అమల్లోకి వచ్చినట్లుగా ప్రభుత్వం జీవో జారీ చేశారు. ఆర్థిక సహాయం భార్య పేరున జమ చేయనున్నట్లుగా వారు తెలియజేశారు. ఈ నిర్ణయంతో దివ్యాంగుల దంపతుల వివాహానంతరం ఎదురయ్యే ఆర్థిక ఒత్తిళ్లు తగ్గడంతో పాటు నివాసము, వైద్య ఖర్చులు, జీవనోపాధి సహాయపడుతుందని వారు తెలియజేశారు. ఇది ఒక గొప్ప పథకం అండి. ఎందుకంటే వికలాంగులకి ఇప్పుడు చాలామంది అన్నీ శుభ్రంగా ఉండి సంపాదన సంపాదించి బ్రతకడానికి ఎంతో ఈ జీవన పరుగులో ఇబ్బంది పడుతున్నారు. కానీ వికలాంగులకి అంత చేయూత ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ వారిని వివాహం చేసుకునేవారు కేవలం ఆదర్శంగా చేసుకోవాలి. అది వికలాంగులు వికలాంగులైనా చేసుకోవచ్చు, బయట మామూలు వాళ్ళైనా చేసుకోవచ్చు అన్నట్టుగా నేను వార్తలో చదివాను. ఇది ఒక మంచి గవర్నమెంట్ మంచి ప్రజల కోసం మంచి పథకం అండి. చాలామంది ఎడమవైపు తిరిగి పడుకుంటే కుడివైపు తిరిగి పడుకోవాలా అనేది సంశయంగా ఉంటుంటుంది. అంటే మనం రెండు వైపులా తిరిగి పడుకుంటాం, కానీ ఎడమవైపు తిరిగి పడుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్లు, అనుభవజ్ఞులు తెలియజేస్తున్నారు. గ్రావిటీ వల్ల జీర్ణక్రియ వేగంగా జరుగుతుంది. అజీర్తి, కడుపు ఉబ్బరం సమస్యలు తగ్గుతాయి. శరీరానికి రక్త సరఫరా మెరుగుపడి గుండెపై భారం తగ్గుతుంది. గర్భంలో ఉన్న మహి గర్భంతో ఉన్న మహిళలు ఎడమవైపు తిరిగి నిద్రిస్తే శిశువు భంగిమ సరిగ్గా ఉంటుందని పేర్కొంటున్నారు.
అలాగే వెన్నునొప్పి ఉన్నవారు కూడా రిలాక్స్ అయ్యే అవకాశం ఉంటుందని ఎడం చేపు తిరిగి పడుకుంటే అని వైద్య నిపుణులు మేధావులు తెలియజేస్తున్నారు. ఇక పిఎఫ్ డబ్బులు యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటి నుంచి యూపీఐ ద్వారా ఈపీఎఫ్ సొమ్మును ప్రభుత్వం సొమ్మును సభ్యులు విత్డ్రా చేసుకునే అవకాశం అనేది కల్పిస్తున్నట్లు అధికార వర్గాల ప్రకారం తెలుస్తున్నాయి. దీని ద్వారా నేరుగా లింక్డ్ బ్యాంక్ అకౌంట్లోకి పీఎఫ్ను ట్రాన్స్ఫర్ చేసే విధానం రాబోతుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేసి క్షణాల్లో నగదు విత్డ్రా చేసుకోవచ్చని వారు తెలియజేశారు. ఈ విధానం అమలుకు సమస్యల పరిష్కారంపై ఈపీఎఫ్ఓ ఫోకస్ చేశారని ఇటీవల మాధ్యమాల్లో వస్తుందండి. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ పిఎఫ్ అనేది విత్డ్రా చేసుకునే యూపీఐ ద్వారా అవకాశం అందరికీ ఉద్యోగస్తులందరికీ రాబోతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు composite salary account package D F S అనేది ప్రవేశపెట్టారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంకులన్నీ దీన్ని అమలు చేయాలని సూచించారు. బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, కార్డు సేవలు ఇందులో ఉంటాయి. దీనివల్ల అన్ని కేటగిరీల వారికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ నుంచి రెండు కోట్ల వరకు ప్రమాద బీమా కవర్ కాబోతోంది. వైకల్యం అనేది ఏర్పడితే కోటిన్నర వరకు అందుతుంది. One point five crores zero balance, తక్కువ వడ్డీకే హౌసింగ్, ఎడ్యుకేషన్, వెహికల్, పర్సనల్ రుణాలు అందుతాయి అని మన కేంద్ర ప్రభుత్వం వారు తెలియజేశారు. కాబట్టి ఈ వీడియో చూసిన పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి మా Arunasiva at the rate of channel తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఇటువంటి ఎన్ని వీడియోలు ఎన్నో మీకు అందించడానికి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మిత్రులకి అందరికీ మా Arunasiva at the rate of YouTube YouTube ఛానల్లో మన భక్తి వీడియోలు అన్నీ, గవర్నమెంట్ వీడియోస్, డివోషనల్ మొత్తం అన్నీ ఒక వీక్లీ పుస్తకం మీరు కొనుక్కుంటే ఎలా ఉంటుందో మన ఛానల్ అనేది అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. ధన్యవాదాలు.